స్టేజ్. నా పేరు రాజ్యలక్ష్మి, నేను గుంటూరు నుంచి వచ్చాను. నా ఫస్ట్ ఇన్కమ్ 140 రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ 7,383 రూపాయలు.
Good morning leaders, good morning Vestigians. నేను గుంటూరు శారదా కాలనీ ఫస్ట్ లైన్లో ఉంటానండి. నా పేరు లలిత. నా అప్లైనర్ వచ్చేసి నెల్లూరు వెంకటేశ్వరరావు గారు. నాకు ఇది పరిచయం చేసినప్పుడైతే నాకున్న జబ్బులకు సంబంధించి నేను మెడిసిన్స్ వాడుకున్నాను. ఇందులో సప్లిమెంట్స్ వాడుకున్నాను. నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. నేను ఇప్పుడు బ్రాంచ్ డైరెక్టర్గా ఉన్నాను. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 201 రూపాయి, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 4,019 రూపాయలు.
Good morning Vestige, good morning leaders. నా పేరు షాహేదా, గుంటూరు నుంచి వచ్చాను. నా పేరు భాషా సారు. నా ఫస్ట్ చెక్కు 580 రూపాయలు, పోయిన నెల చెక్కు 5,400. బ్రౌన్ డేటర్లో ఉన్నాను నేను.
Good morning. మాది గోరంట్ల. నా పేరు దేవమణి. వెస్టేజ్లో వచ్చే నేను ఫస్ట్ ఇన్కమ్ వచ్చి 640, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 37,570 రూపాయలు.
Good morning leaders. నా పేరు కనకదుర్గ, మాది మంగళగిరి పక్కన నిడమర్రు. మా అప్లైనర్ వచ్చేసి అమీనా మేడం. నేను బ్రాంజ్ డైరెక్టర్గా ఉన్నా. నా ఫస్ట్ ఇన్కమ్ 90 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 5,374 రూపాయలు.
హలో మేడం, మీరు ఏం చేసేవారో చెప్పండి. అంతకుముందు ఏం చేసేవారో తెలిస్తే కదా అక్కడ వాళ్ళకి అర్థమయ్యేది. ఓకేనా? ఒక్క నిమిషం, మీరు ఫలానా హౌస్ వైఫా, జాబా, గవర్నమెంట్ జాబా, ప్రైవేట్ జాబా చెప్పండి ఒక మాట.
Good morning Vestige, good morning leaders. Myself Madhuri, Guntur, Srimani sir మా అప్లైనర్. వెస్టేజ్ బిఫోర్ వచ్చేసి గర్ల్స్ హాస్టల్ ఇన్ఛార్జి, 18,500 శాలరీ. మైగ్రేన్ హెడేక్తో వచ్చాను, హెల్త్ ప్రొడక్ట్స్ వాడుకున్నాను. ప్రజెంట్ ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 368, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 7,710 rupees. My goal వచ్చేసి 1 lakh తీసుకోవాలి, కార్ అచీవ్మెంట్ అవ్వాలి, నా లీడర్స్ కూడా ఇప్పించాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నాం. Thank you so much.
Good morning Vestigians, good morning అండి. నా పేరు సాయిబాబు, కొత్తపల్లి. నేను టీచర్గా పనిచేస్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ తెలుగు. నేను చేసేది క్రోసూరు ప్రాంతం. నేను ఉండేది సత్తెనపల్లి. మా ఊరు చమళ్ళమడి, గుంటూరు దగ్గరలోనే. ఇక్కడ నాకు అప్లైనర్గా పరిచయం చేసింది మా గ్రేట్ లీడర్ నబీ గారు.
ఆయన గ్రేట్ లీడర్ ఎందుకన్నానంటే ఎనీ టైం మేము ఎప్పుడు ఫోన్ చేసినా అద్భుతంగా మాకు రెస్పాండ్ ఇస్తున్నారు. ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఉన్నందుకు నేను గర్విస్తున్నానని చెప్తున్నాను అందరికీ. నాకు ఈ సహకారం ఇచ్చినటువంటి ఈ యొక్క అసోసియేషన్కి నేను సర్వదా రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. వాళ్ళ యొక్క సహకారం ఎంత గొప్పది. నా ఫస్ట్ చెక్ 395, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చినప్పటికీ 8,101. మా లైఫ్ లైనర్ సుజాత మేడం గారి సహకారంతో నేను ఇంతవరకు రాగలిగానని నమ్ముతున్నాను అండి. టీం రావాలంటే కలిసి పనిచేసే మనస్తత్వం కలిగిన వారితో పనిచేయాలి. అక్కడ మనకి ఆ లైఫ్ లైనర్ ఉండాలి, అలాంటి మాత్రమే చేయగలుగుతాం. నాకు ఈ త్రిమూర్తులు ముగ్గురు, దీపక్ సూద్ గారు కానివ్వండి, గాలిబాలి గారు కానివ్వండి, అలాగే సింగ్ గారు కానివ్వండి, వాళ్ళు కల్పించారు. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి విఎస్ఆర్ గారు, పిఎస్ఆర్ గారు, అలాగే ఎంఎస్ఆర్ గారు, ఇక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ శ్రీమణి గారు, అంజిబాబు గారు, మన నబీ సాహెబ్ గారు, ఇలా ముగ్గురు ముగ్గురు కలిసి ఉండి త్రిమూర్తులుగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ. అవును సార్, నేను గవర్నమెంట్ టీచర్ని సార్. ఎస్ సార్, ప్రజెంట్ 60 తీసుకుంటున్నాను సార్. నాకు 1,00,000 డిసెంబర్కి తీసుకుంటాను. మా మేడం గారితో శపథం చేసి వచ్చాను, పని చేస్తున్నాను.
Good morning Vestige, good morning leaders. So నా పేరు అమ్మోరయ్య. నేను ఈ ప్లాట్ఫారం రాకముందు ఒక మిర్చి యార్డ్లో అమాలీగా పనిచేసేవాడిని. ఈ ప్లాట్ఫారం పరిచయం చేసిన వ్యక్తి స్వాతి మేడం. నా ఫస్ట్ ఇన్కమ్ 103 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 9,865 రూపాయలు. Thank you sir, thank you.
Good morning, good morning sir, good morning all Vestige family members అందరికీ. నా పేరు శ్రీనివాసరాజు, నేను గణపవరం నుంచి వచ్చాను. ఇంత ముందర స్పిన్నింగ్ మిల్లో వర్క్ చేసుకుంటూ 20,000 శాలరీ రావడానికి 20 సంవత్సరాలు పట్టింది నాకు. దీంట్లో వెస్టేజ్లో హైయెస్ట్ ఇన్కమ్ 14,770 రూపాయలు. రేపు డిసెంబర్కి 1 lakh తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను. Thank you, thank you very much.
Good morning everybody. నా పేరు రామారావు, పొన్నూరు ఎంపీడీ ఆఫీస్లో సీనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. నా అప్లైనరు ట్రెజరీ డిపార్ట్మెంట్ ప్రసాద్ గారు. నేను ఒక 4 నెలల నుంచి దీంట్లో వర్క్ చేస్తున్నాను. నా ఫస్ట్ ఇన్కమ్ 867 రూపాయలు, లాస్ట్ మంత్ ఇన్కమ్ 10,000. డిసెంబర్కి 50,000 గోల్ పెట్టుకొని చేస్తున్నాను. నేను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాను, 30 సంవత్సరాలు నేను చేస్తున్నాను. నా శాలరీ 1 lakh. 1 lakh అయినా సరే దీంట్లోకి నాకు హెల్త్ పరంగా, మా పిల్లల హెల్త్ పరంగా, నా కోసం వెయిట్ లాస్ కోసం నేను అంతా వచ్చాను. నేను ఒక 9 kgs wait తగ్గాను. నా పిల్లలకు కూడా హెల్త్ బాగుంది. దీంట్లో నా 30 సంవత్సరాలు సంపాదించిన 1,00,000 రూపాయల జీతమైనా ఇప్పుడు ఇక్కడ 1 ఇయర్లో 1 lakh అంటున్నారు. అసలు ఎంతవరకు సాధ్యమైద్దని నేను దిగాను. ఫస్ట్ 867 రూపాయలు వచ్చినప్పుడు 800 అనుకున్నాను. తర్వాత తర్వాత పెరిగి 10,000 అయింది. నెక్స్ట్ సిల్వర్ డైరెక్టర్ అవుతాను నెక్స్ట్ మంత్ అని గోల్ పెట్టుకున్నాను. డిసెంబర్కి 50,000 పెట్టుకున్నాను. Okay, thank you.
మా మేడం గారు కూడా గవర్నమెంట్ జాబే, టీచరే ఆమె. ఆమెకు కూడా 1 lakh వస్తుంది. ఇక్కడ డబ్బు క్రైటీరియా ఎంత వస్తుంది అనేది ఇక్కడ క్రైటీరియా కాదండి. మనం ఏంటంటే ఒక గోల్ పెట్టుకున్నప్పుడు ఆ గోల్ ప్రకారం కరెక్ట్గా పనిచేయాలి. అదే కాన్సెప్ట్తో నేను వర్క్ చేస్తున్నాను. ఇక్కడ 5,000 వచ్చిందా, 10,000 వచ్చిందా, నేను బూట్లు వేసుకున్నానా ఇవన్నీ నాకైతే కొంచెం నేను డ్రెస్ వేసుకొని స్టేజ్ మీదకి రావడానికే కొంచెం ముందు ఫీల్ అయిపోయాను. నెమ్మది నెమ్మదిగా అలవాటు అయ్యాను, కొంచెం కొంచెం మాట్లాడుతున్నాను. వీళ్ళందరినీ చూసి నాకు ధైర్యం వచ్చింది. Okay, thank you everybody.
Good morning leaders. నా పేరు దుర్గా కిషోర్ అండి. నేను తెనాలి నుంచి వచ్చాను. నేను గత 22 సంవత్సరాల నుంచి ఎల్ఐసి ఏజెన్సీగా చేస్తున్నానండి. నాకు ఈ బిజినెస్ పరిచయం చేసింది ఉమామహేశ్వర గారు. బిజినెస్ గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసింది రేపల్లి శ్రీనివాస గురువు గారు అండి. వారిచ్చిన సబ్జెక్ట్తో మీటింగులకు వచ్చి నేర్చుకొని ముందుకు వెళ్తా ఉన్నా అండి. ప్రజెంట్ నేను బ్రాంచ్ డైరెక్టర్గా ఉన్నాను. నా లోయెస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి 150 రూపీస్, హైయెస్ట్ ఇన్కమ్ 7,300 అండి. నెక్స్ట్ సిల్వర్కి ట్రై చేస్తున్నాను. Thank you. December కల్లా మినిమం 40,000 కంపల్సరీ తీసుకోవాలని నెక్స్ట్ సిల్వర్ డైరెక్టర్ ప్రయత్నం చేస్తాను sir. Thank you.
Good morning అండి, ఆల్ ఆఫ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఈ టైంలో నాకు ఉద్యోగం ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. దానికోసమే ఇప్పుడు ఈ ఉద్యోగం ఇస్తారని చెప్పేసి మన నవీన్ సాహిబ్ గారు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, ఎంతో డబ్బులు సంపాదించా కానీ అక్కడ సుఖం లేదు. గ్యాస్ ట్రబుల్, షుగరు, బీపీ వచ్చింది. అవన్నీ పోగొట్టుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను. పోయినాయి. మా భార్యకి మాకు హెల్త్ బాగుంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు మంచి జాబుల్లో ఉన్నారు. నేను కూడా అట్లా జాబులాగా తయారవ్వాలని ఎస్టేజ్లో చేరాను. మా అల్లుళ్ళకి ఒక్కొక్కరికి 1,50,000, 2 లక్షల దాకా ఉంటుంది జీతాలు. రిజర్వ్ బ్యాంక్లో ఒక అల్లుడు, జిందాల్ కంపెనీలో ఇంజనీర్ ఒక ఆయన, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక ఆయన. ముగ్గురు అల్లుళ్ళు మంచి జాబ్ ఇన్కమ్. వాళ్ళకన్నా ఎక్కువ జీతం తీసుకోవాలని నా భార్యతో శబ్దం చేశాను. నా ఫస్ట్ ఇన్కమ్ 1,551 రూపాయలు వచ్చింది. అక్కడి నుంచి నెల నెల ఒక 200 అటు ఇటుగా 10,000 వస్తున్నాయి. బ్రాంచ్లోనే ఉన్నాను. లీడర్లు వస్తారు, నాకు మంచి లీడర్లు వస్తారని ఎదురు చూస్తున్నాను. అంజిబాబు సార్ శాయశక్తులా కష్టపడుతున్నాడు నా గురించి. నేను కష్టపడుతున్నాను, దుఃఖంతో కళ్ళనీళ్ళు వస్తున్నాయి నాకు. ఎందుకంటే అందరిలాగా 1,00,000 రూపాయలు సంపాదించాలి, తీసుకోవాలని వెస్టేజ్లో కష్టపడి తిరుగుతున్నాం. ప్రతి ఒక్క రోజు కూడా నాతోనే ఉంటున్నాడు అంజిబాబు. అట్లాగనే తీసుకొని ఫస్ట్ ఇన్కము 1,501 రూపాయలు వచ్చింది కదా, నెల నెల 10,000 వస్తున్నాయి. రేపు డిసెంబర్కి 50,000 తీసుకోవాలి. నా మనవరాలు ఉంది ఇక్కడ, ఆమెతోటి పాటుగా నేను కూడా కారు తీసుకోవాలని నిర్ణయించుకున్నాను.
Thank you sir, thank you అందరికీ, all of you thank you.
Good morning Vestige, good morning all leader. నా పేరు పఠాన్ యూసుఫ్ ఖాన్. నేను కొలకలూరు నుంచి రావడం జరిగింది. నేను చేసే పని మార్బుల్ టైల్స్ వర్క్ చేస్తాను. మా మిసెస్కి థైరాయిడ్ ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ స్టేజ్లోకి రావడం జరిగింది. నన్ను ముందుకు నడిపిస్తుంది మా రేపల్లి శ్రీనివాసరావు గారు. నా ఫస్ట్ చెక్ వచ్చేసి 200 రూపాయలు. నా లాస్ట్ చెక్ వచ్చేసి 3,550 రూపాయలు. డిసెంబర్కి 50,000 రూపాయలు తీసుకోవాలని గోల్ పెట్టి పనిచేస్తాను. బ్రాంచ్ డైరెక్టర్గా ఉన్నాను ప్రస్తుతానికి ఇప్పుడు.
Good morning Vestigian, good morning leader. నా పేరు వెంకటస్వామి అండి. నేను చేసే పని ఉల్లిపాయల బండి, రిక్షా బండి వేసుకొని ఉల్లిపాయలు తిరుగుతాను. 20-30 సంవత్సరాలు బట్టి అదే పని చేస్తున్నాను. చేస్తుంటే మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. మోకాళ్ళ నొప్పులకి వాడాను, ఇందులో తగ్గిపోయినాయి. అక్కడి నుంచి బిగినింగ్ చేస్తున్నాను. నా ఫస్ట్ ఇన్కమ్ 222 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 5,000 రూపాయలు.